ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న బాలాజీ చౌక్ సెంటర్ లో ఉన్నాం. ఈ యొక్క బాలాజీ చౌక్ సెంటర్ లో ఏదైతే ఈ రోజు జరుగుతున్న మహాశివరాత్రి కార్యక్రమం ఉందో ఆ శివరాత్రి కార్యక్రమానికి సుమారు రెండు వందల గ్రామాల నుంచి ఈ యొక్క ఏలేశ్వరంలో ఉన్న శివాలయానికి తండోపతండాలుగా భక్తజనులు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అక్కడ ఏలేశ్వరం మండల రెవెన్యూ, అలాగే నగర పంచాయతీ అధికారులు, అలాగే నియోజకవర్గంలోని నాలుగు మండలాల పోలీసులు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్, ఇలాగా అన్ని శాఖలు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చాలా కట్టుదిట్టమైన భద్రతలో ఈ యొక్క మహాశివరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నారు. దీనికి సుమారు రెండు వందల గ్రామాల నుంచి తండోపతండాలుగా ఆ భక్తులు రావడం జరిగింది. అలాగే ఈ యొక్క నగర పంచాయతీ ఏలేశ్వరంలో నాడుకోడల్ సెంటర్ లో కూడా వివిధ ఆ స్వచ్ఛంద సేవా సంస్థలు, అలాగే ముస్లిం సోదరులు, అలాగే వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు కూడా మజ్జిగ, పులిహార, భోజనాలు కూడా వితరణ చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఎక్కడ ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఈ యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగిపోతున్నాయి. అయితే ఇప్పుడు ఈ యొక్క మహాశివరాత్రి వేడుకలు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది అక్కడ ఏదైతే మహాశివుని ఆలయం ఉందో అక్కడ ఏలేరు నది ఉందో అక్కడ స్నానం ఆచరిస్తుంటారో అది, అలాగే ఈ చుట్టుపక్కల ఎవరైతే ప్రసాద వితరణ చేస్తున్నారో అవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ గా అధికార న్యూస్ నుండి పూర్తి స్థాయి ఏలేశ్వరంలో మహాశివరాత్రి వేడుకల్ని అందించేందుకు మీ ముందుకు అధికార న్యూస్ వచ్చింది. ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న సెలయేటికి దగ్గరలో ఉన్న ఆ మహాశివుని సన్నిధిలో ఉన్నాం. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఎంతో మంది వేలాదిగా భక్తులు తరలి రావడమే కాకుండా గడిచిన అర్ధరాత్రి నుండి ఇక్కడ కోకొల్లలుగా భక్తజనులు ఈ యొక్క ఏలేరు నదిలో స్నానమాచరించి శివాలయానికి తండోపతండాలుగా వస్తున్నారు. ఈ యొక్క ఆ భక్తజనులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ మహాశివుని దర్శించుకునేందుకు ఆ బయలుదేరుతున్నారు. అయితే ఇక్కడ ఆ ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తుకి సంబంధించిన మహిళలు, పోలీసు, ప్రత్తిపాడు నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు సంబంధించిన పోలీసు, ఇలాగా ఇక్కడ అందరూ కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలగకుండా ప్రజల్ని ఒక లైన్ లో ఎటువంటి తోపులాట్లు అవి జరగకుండా చాలా చక్కగా వీళ్ళంతా తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసాం, ఆ భక్తులు అయితే మాత్రం హరహర మహాదేవ శంభో శంకర అంటూ నినాదాలు ఇవ్వడం కాకుండా ఓం నమ శివాయ అనుకుంటూ ఈ యొక్క లైన్ లో, క్యూ లైన్ లో ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ భద్రతా ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారని చెప్పేసి చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు మనం ఏలేశ్వరం నగర పంచాయతీలో మహాశివుని మందిరం ఉందో, అలాగే ప్రక్కనే అన్నవరం సత్యదేవుని ఆలయం ఉంది. అలాగే కిందకి వెళ్తే చాలా ఆలయాలు ఉన్నాయి. అలాగే శ్మశానం కూడా ఈ యొక్క శివాలయానికి దగ్గరగా ఉండడం ఒక విశిష్టత. అలాగే చాలా ఆలయాలు ఇక్కడ ఉండడం విశేషం. ఇంకా మనం అక్కడ ఏదైతే సెలయేరులో భక్తులు స్నానమాచరిస్తున్నారో అక్కడికి వెళ్ళే చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే నిన్న మనం చేసిన ఆ న్యూస్ లో ఏవైతే చూపించామో అవి ఎంతవరకు అధికారులు చేశారనే దానిపై అది కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇప్పుడు మనం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏదైతే మహాశివుని ఆలయంలో భక్తులు పోటెత్తిన భక్తులు ఆ శివయ్య పూజలు అందుకోవడం చూసాం. అయితే ఇదే కోవలో ఇప్పుడు మనం ఏదైతే నిన్న ఇక్కడ మనం ఆ పనులు అసంతృప్తి అన్నాం కదా, అక్కడ ఉన్నాం. అయితే ఇదిగో ఇక్కడ అటుప్రక్క ఏదైతే నరేంద్రపట్నం, అలాగే బావారం, ఆ ఇర్రిపాక, మామిడాడ, అలాగే అప్పనపాలెం గ్రామాలు ఉన్నాయో వాటి జనమంతా అటు నుండి అక్కడికి వచ్చారా, అలాగే ఇటు నుండి ఆ ఏలేశ్వరం తదితర గ్రామాల ప్రజలు ఇటు వచ్చారా, ఇవన్నీ తీశారు. ఏదైతే ఇక్కడ యొక్క శ్మశాన వాటిక ఉందో ఇక్కడ తమ పితృదేవతలకు పిండార్పణం, అలాగే వారి ఆత్మ సంతృప్తికి అనేక రకాల పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఆ స్నానమాచరించే స్నానఘట్టాలుగా ఇటు అటు సెలయేరుకి ఇటువైపు అటువైపు స్నానఘట్టాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మనం ఏదైతే చూపించామో అది కాస్త కంట్రోల్ చేసినట్టున్నారు. అంటే ఆ వాటర్ మురికి నీరు ఏదైతే ఉందో అది రాకుండా గట్లు వేసినట్టున్నారు. అక్కడ కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఆ మహాశివుని ఆశీస్సుల కోసం తండోపతండాలుగా రాత్రి పన్నెండు గంటల నుండి కూడా భక్తజనం ఈ యొక్క శివాలయానికి రావడం, ఈ యొక్క సెలయేరు దగ్గర రావడం, ఈ యొక్క సెలయేరులో స్నానమాచరించడం, తమ పితృదేవతలకు అక్కడ పిండార్పణ చేయడం, అలాగే అనంతరం శివాలయంలో పూజలు అందించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఏదైతే నగర పంచాయతీ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అలాగే పోలీసు వారు కానీ ఆ పూర్తి బందోబస్తు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఈ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఈ కూలిపోవడం కారణంగా అటు ఒక పోలీస్ పికెట్, ఇటు ఒక పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి ఈ పోలీస్ పికెట్ దగ్గర భారీగా భక్తులు ఎవరు కూడా బ్రిడ్జి మీద తిరగకుండా అక్కడ కొంతమందిని ఇక్కడ కొంతమందిని వదిలే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి శిథిలావస్థలో ఉందో దీనిపై ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా భక్తుల రద్దీ పెరగకుండా పోలీసు వారు అయితే కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. దీనికి అలాగే ఇక నిన్న కాలువ నుండి మురికి నీరు వస్తుంది, దాన్ని ఎలా కట్టడి చేస్తారు అనే దానిపై వార్త చేయడం జరిగింది అధికార న్యూస్ లో. అది మనం చూపించే ప్రయత్నం చేద్దాం. అయితే నిన్న మనం ఇక్కడ ఏదైతే మురికి నీరు వస్తుందంటూ ఆ వార్తా కథనం చేసామో అక్కడ మనం చూడొచ్చు. అంటే నిన్న మనకు అధికారులు చెప్పిన ప్రకారం అక్కడక్కడ గట్లేసి ఈ యొక్క మురికి నీరు ఏట్లో కలవకుండా చేస్తామని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. అదే విధంగా మనం ఇక్కడ ఏదైతే అధికారులు ఉన్నారో అధికారులు అయితే మాత్రం చిన్న గట్టును ఏర్పాటు చేసి ఆ పైన ఒక మూడు గట్లను ఏర్పాటు చేసి కాలవకుండా ఈ యొక్క నీటిలోకి ఎటువంటి మలిన నీరు రాకుండా మేము ఏర్పాట్లు చేస్తామన్నారు. అదే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో అలాగే ఏర్పాటు చేసినప్పుడే ఆ యొక్క కట్టు తెగిపోయి ఆ నీరు దీంట్లోకి ప్రవహించడం జరిగింది. కానీ ఇప్పుడు ఎవరైతే స్నానాలు చేస్తున్నారో వాళ్ళ పుణ్యమా అని ఈ యొక్క గట్టు అయితే తెగకుండా మురికి నీరు లోపలికి రాకుండా అధికారులు తీసుకున్న భద్రతా చర్యలు చాలా చక్కగా ఉన్నాయంటూ మనం తెలపడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క మురికి నీరు కాలువలో కలిసే విధానానికి ప్రతి సంవత్సరం అధికార న్యూస్ వచ్చి వార్తలు చేసి ఆ తరువాత అధికారులు స్పందించి అక్కడ మురికి నీరు రాకుండా చెయ్యడం కాకుండా నిర్దిష్టమైన ప్రణాళికాబద్ధంగా ఈ యొక్క కాలువ నుండి వచ్చే మురికి నీరు ఎక్కడో కనీసం ఒక అర కిలోమీటర్ దూరంలో అయినా వెళ్ళి కలిసేలా ప్రజలు భక్తులు కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇటువంటి పెద్ద పెద్ద మహత్తర కార్యక్రమాలు వచ్చినప్పుడు ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఇటు నగర పంచాయతీ అధికారులే కాకుండా రెవెన్యూ అధికారులు తమ వంతు కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. అటువంటివి జరగకుండా తప్పనిసరిగా కూడా అధికారులు ముందుగానే మేల్కొని ఈ దీనికి ఈ యొక్క మురికి నీరు రాకుండా మురికి నీరు ఎక్కడో ఒక అర కిలోమీటర్ దూరంలో కలిసేలా ఆ ప్రయత్నాలు చేయాలని అధికార న్యూస్ కూడా కోరుకుంటుంది. Thank you, thank you very much. Cameraman Racharla Ramesh తో అధికార అధికార న్యూస్.